నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి హనుమాన్ జయంతి అనేది సంవత్సరంలో రెండు సార్లు వస్తూ ఉంటుంది. అది తెలియక హనుమాన్ జయంతి ఏ రోజు జరుపుకోవాలని ఒక చిన్న సందేహం ఉంటుందండి. దాని గురించి తెలియచేయరా?
హనుమాన్ జయంతి అంటం కంటే కొన్ని కొన్ని ఊళ్ళల్లో కొన్ని కొన్ని రకాలుగా వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి చేస్తుంటారు. దాన్ని హనుమాన్ జయంతి అంటం కంటే ఏప్రిల్ చైత్ర పౌర్ణమి రోజు, సామాన్యంగా ఏప్రిల్లో వస్తుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ చైత్ర పౌర్ణమి.
హ్మ్.
దాన్ని హనుమతి విజయోత్సవం అంటారు. అది హనుమాన్ జయంతి కాదు, అది విజయోత్సవం.
విజయోత్సవం.
విజయోత్సవం కూడా అసలు మనకి సంబంధించింది కాదు. అది అది నార్త్లో ఉన్నది శివాజీ, దాన్ని దాన్ని అప్పటి నుంచి వచ్చిన విజయోత్సవం అది.
హ్మ్. హుహు.
ఏదైనా ఆంజనేయ స్వామికి మనం ఒక ఊరేగింపులో ఒక బలగంలా సాయంత్రం అయ్యేప్పటికీ అందరూ ఊరేగింపు చేసి ప్రొషన్ ఏదో చేస్తుంటారు, విజయోత్సవం.
చేస్తూ ఉంటారు.
యాక్చువల్గా గురువు గారు వైశాఖ ఎప్పుడు హనుమత్ జయంతి అంటే వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఇది మంగళాష్టకంలో ఆంజనేయ స్వామికి రాసింది. ఇది వైశాఖ మాసంలో కృష్ణాయాం దశమ్యాం మందవాసరే, దశమి తిథి రోజు పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారు పుట్టారు.
హుహు.
ఇవాళ యాక్చువల్గా పూర్వాభాద్ర నక్షత్రం, శనివారం పూర్వాభాద్ర కనుక హనుమత్ జయంతి అప్పుడు జరుపుకుంటాం వైశాఖ మాసంలో.
ఆహా! వైశాఖ మాసంలో వచ్చేది.
నార్త్లో కొంతమంది ఇప్పుడు సంకటమోచన ఫెస్టివల్ కాశీలో జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు వేరే రకంగా జరుపుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ నేనేం చెప్తున్నానంటే ఎక్కడ ఎప్పుడు ఎన్నిసార్లు జరుపుకున్నా ఇప్పుడు తప్పే ఉంది. కొంతమంది పుట్టినరోజు వారం రోజులు జరుపుకుంటారు, జరుపుకోనండి తప్పేంది. మన ఆంజనేయ స్వామి ఇరవై నాలుగు గంటలు జరపండి. ఇప్పుడు మన నవరాత్రి ఫెస్టివల్ ఉంది, వినాయకుడికి చేస్తాం, పదకొండు రోజులు జరుపుతాం.
పదకొండు రోజులు చేస్తారు.
ఎందుకంటే అంటే ఇప్పుడు అదే మీరు కర్ణాటక వెళ్ళండి, వాళ్ళు ఒక రెండు నెల రెండు నెలలు జరుపుతారు కర్ణాటకలో వినా వినాయకుడి జయంతి.
హ్మ్. ఆహా!
ఇది ఏమిటి అంటే ముందు గౌరీ పూజ అవన్నీ చేసుకుని వాళ్ళు అవన్నీ చేసి చేస్తారు. నేను చెప్తున్నది ఏంటంటే ఎవరు ఎన్నిసార్లు ఎప్పుడు చేసినా భగవంతుడికి పూజ చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు, హాయిగా చేసుకుంటే తప్పేం లేదు. మీరు హనుమత్ జయంతి అండి, హనుమత్ విజయోత్సవం అండి, ఇంకోటి ఉంటే ఇంకోటి అవునండి.
హ్మ్.
తండ్రికి పూజ చేయడానికి తల్లికి పూజ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. నవరాత్రులు తొమ్మిది రోజులు చేయండి, తొమ్మిది రోజులు కాదు సంవత్సరం అంతా చేయండి. నేనైతే మూడు వందల అరవై రోజులు మా ఆంజనేయ స్వామికి చేస్తాను.
<chuckles> సంవత్సరం హుహు.
ప్రతి నెల మన్యసూక్త హోమం చేస్తాను నేను.
ప్రతి నెల.
ప్రతి నెల పదకొండు సార్లు నేను మన్యసూక్తం, గణపతి, నవగ్రహం తొమ్మిది ప్రతి నెల చేస్తాను నేను. అందులో ఆదివారమే చేస్తాను, ఎందుకంటే అందరూ వచ్చి చక్కగా కూర్చొని చేస్తారని. మూడు రోజులు వైశాఖ మాసంలో హనుమత్ జయంతి చేస్తాను నేను, మన శంకర మఠంలో చేస్తాను, ఆనందబాగ్ కళ్యాణ్ కనకరాజు గారితో దాంట్లో చేస్తాను.
హ్మ్.
మూడు రోజులు మన్యసూక్త హోమం చేసి హనుమాన్ చాలీసా పారాయణ మూడు రోజులు చేసి చివరి రోజు రామకళ్యాణం చేస్తాను నేను.
హుహు.
ఏమంటే రామకళ్యాణం ఏప్రిల్లే కదా, మీరు ఇప్పుడు కళ్యాణం లోక కళ్యాణం, సీతారామ కళ్యాణం లోక కళ్యాణం ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అంతే.
మీకు మంచి జరిగితే హాయిగా మంచి ఇవాళ ఆనందంగా ఉంది కళ్యాణం చేసుకోండి, తప్పు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఆ! హ్మ్.
అప్పుడే చెయ్యాలి ఇప్పుడే చెయ్యాలి, మనకు ఆనందం వచ్చింది భగవంతుడిని స్మరించుకోవడానికి ఆనందం తప్ప అంతకంటే సమయం అక్కర్లేదు.
సమయం అక్కర్లేదు.
నన్ను అడిగితే ఏం అక్కర్లేదంట నేను.
అంతే. అంతే.
ఎప్పుడూ చేసుకోండి, చక్కగా ఆనందంగా చేసుకోండి, హనుమత్ జయంతి చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అడిగారు నన్ను, ఏమంటే హనుమాన్ దీక్ష ఇవ్వండి నాకు అని.
హ్మ్.
హనుమాన్ దీక్ష ఎప్పుడు ఇస్తారు అంటే హనుమాన్ చాలి ఇప్పుడు చైత్ర పౌర్ణమి నుంచి నలభై ఒక్క రోజులు, హనుమత్ జయంతికి నలభై ఒక్క రోజులు అవుతుంది.
హ్మ్. హ్మ్.
చైత్ర పౌర్ణమి రోజు నేను అందరికీ హను దీక్ష ఇస్తాను. నేను దీక్ష ఇచ్చి నలభై ఒక్క రోజులకి హనుమత్ జయంతి.
హుహు.
ఈసారి హనుమత్ జయంతి మే ఇరవై రెండో తారీఖు గురువారం వచ్చింది.
అవునండి.
ఆ గురువారం రోజు వీళ్ళు దీక్షా విరమణ చేస్తారు. ఆ రోజు హనుమాన్ చాలీసా చేసి నేను లాస్ట్ రెండేళ్ల క్రితం పిల్లలందరికీ కలిపి నవగ్రహాలు హనుమాన్ మూలమంత్రం, హనుమత్ మూలమంత్రంతో సహిత నవగ్రహ మూలమంత్రంతో హనుమాన్ చాలీసా పారాయణ చేశాను పిల్లలందరి కోసం పిల్లలందరి కోసం మూడేళ్ల క్రితం మూడేళ్ల క్రితం రెండేళ్ల క్రితం చేస్తే పెద్దవాళ్ళంతా గోలపెట్టారు, ఏమండి పిల్లలకైనా.
హ్మ్. హ్మ్. పిల్లలు.
ఆ రోజు పిల్లలందరికీ చక్కగా కూర్చోబెట్టి అందరికీ నాకు నేను ఆంజనేయ స్వామి బిళ్ళలు తెచ్చి మెళ్ళో వేసి వాళ్ళందరూ నాకు ఆంజనేయ స్వామి లాగా కనిపించి వాళ్ళందరికీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళని చేసి పూజ చేశాను.
మాకలేదు. <chuckles> చూడండి.
పూజ చేసి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వీళ్ళంతా గోలపెట్టారు, ఏమండి పిల్లలకైనా మాకెవరికి లేదా అన్నారు.
ఆ! హ్మ్.
సరే అని నెక్స్ట్ ఇయర్ ఏం చేశానంటే లోక కళ్యాణార్థం ఇరవై ఏడు నక్షత్రాలకి మూలమంత్ర సహితంగా ఇరవై ఏడు నక్షత్రాలకి మొట్టమొదటి నక్షత్రం నుంచి చివరి దాకా ఇరవై ఏడు నక్షత్రాలకి నేను మూలమంత్ర సహితంగా హనుమాన్ చాలీసా మూలమంత్రం, ఓ పక్క మూలమంత్ర హోమం జరుగుతుంది నవగ్రహాలకి, ఓ పక్క మూలమంత్ర ఇది జరుగుతుంది ఆంజనేయ స్వామికి.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణులు మూలమంత్రం చదువుతుంటారు, నేను మూలమంత్ర జపం ఆంజనేయ స్వామి చేస్తాను, హనుమాన్ చాలీసా చేస్తాను. ఇది లోక కళ్యాణార్థం అడుగుందర సంవత్సరం చేశాను.
హ్మ్. హ్మ్.
కనుక ఎందుకు అంటే మన ఆనందం మంది స్వామివారిని ఇలాగే పూజ చేయాలి ఇలాగే చేయాలని ఎవరు అడిగారు?
హ్మ్.
అవ అవసరమే లేదు. నేను అడిగితే ఎలాగైనా చేసుకోవచ్చు.
అయితే గురువుగారు, ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏ ఆలయం చూసుకున్నా అక్కడ రావి చెట్టు అనేది మనకుంటూ ఉంటుంది. స్వామివారి మహిమ ఏంటంటే నేను కొన్ని ఆలయాల్లో చూసాను. రావి ఆకు మీద స్వామివారి రూపం రావడం గానీ, ఆ చెట్టు దగ్గర శ్రీరామ అని వినిపియడం గానీ, ఆ విధంగా జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి ఉపాసకులు కాబట్టి మీకెప్పుడైనా ఆ విధంగా అనిపించిందా? అంటే కల్లో కనిపియడం గానీ, స్వామివారి రూపం ఇలా ఇంట్లో ఇలా చేస్తున్నారు కాబట్టి.
ప్రతి నెల మా ఇంట్లో హోమం జరుగుతుంది.
హ్మ్.
ప్రతి నెల హోమంలో స్వామి ఉంటాడు నాకు.
హోమంలో కనిపిస్తుంది.
హోమంలో ప్రతి నెల హోమంలో ఖచ్చితంగా వస్తాడు. ఫోన్లో మీకు నేను మీకు చూపిస్తాను, స్వామి ప్రతి నెల వస్తాడు. సెకండ్ థింగ్, ఈయనకి నేను కొబ్బరి కురుడి పెడితే మొన్న కిందటి నెల పదకొండవ హోమం అయ్యేప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి పడుతుంది.
హ్మ్.
ఆ!
స్వామి మా ఇంట్లో తిరుగుతాడు. నేను అందుకనే ఏం చేస్తా ఏం చెప్తానంటే సంకల్పంలో స్వామి ఇంట్లో మేమున్నాం తప్ప మా ఇంట్లో స్వామి లేడు ఇక్కడ.
స్వామి లేరు.
భక్తాభిష్ట ఆంజనేయ స్వామి నిలయే తప్ప సత్యసాయి లేకపోతే ఇంకోడు ఇంకోడు కాదు ఇది. ఈ ఇల్లు ఏమిటంటే స్వామివారు ఉన్న ఇల్లు.
హ్మ్.
అందుకనే నేను చెప్తున్నా, మా ఇంటికి తాళం వేయను నేను.
ఇంకో విషయం గూడా చెప్పారు. స్వామివారి విగ్రహం బరువు ఎక్కి ఎక్కిందని.
బరువు అది నూట ఎనిమిది సార్లు పారాయణ తర్వాత ఆయన పైకి ఎక్కుతానంటే అక్కల ఇక్కడే ఉన్నాడు, ఆయన ఇక్కడే ఉంటా అన్నాడు.
ఆహా!
మా గురువు గారు వచ్చే మకర తోరణం స్థాపించారు. దాన్ని మకర తోరణం పెట్టి దేవాలయంలో ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది స్వామివారికి ఇక్కడ.
అది.
నేను నా ఇంట్లో నేను స్వామిని నిత్యం మేము ఇలాగే చూసుకుంటాం. నాతో పాటు స్వామి ఐపీఎల్ మ్యాచ్లు చూస్తాడు, అన్నీ భగవంతుడికి తప్ప హాయిగా నాతో పాటు కూర్చుంటాడు, కబుర్లు చెప్పుకుంటాం.
హ్మ్. <chuckles>
పొద్దున్నే నేను చక్కగా కూర్చొని సాయంత్రం అప్పుడు స్వామి అంట. కానీ స్వామితో నా గోల ఏంటంటే రెండు చిట్టీలు వేస్తాయి ఈరోజు ఐపీఎల్ మ్యాచ్లు, క్రికెట్ మ్యాచ్లో ఎప్పుడు ఆయనే గెలుస్తాడు, నేను గెలవను.
హుహు. హ్మ్. <chuckles>
అది బా ఎవరో రెండు మ్యాచ్లు ఉంటాయి, రెండు చిట్టీలు వేస్తా. ఆ చిట్టి తీసానంటే ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారని అర్థం.
హ్మ్.
ఈయన ఈయనే గెలుస్తాడు ఇరవై నాలుగు గంటలు. అదే ఎప్పటికైనా స్వామి నన్ను గెలిపిస్తారని నేను అనుకుంటా. కానీ రోజు నేను చక్కగా హ్యాపీగా ఐపీఎల్ మ్యాచ్లు చూస్తాను.
ఆకాశ. <chuckles>
మేము స్వామి స్వామి నేను హ్యాపీ ఐపీఎల్ మ్యాచ్లు చూస్తుంటాం, హాయిగా ఎంజాయ్ చేస్తాం మేము లైఫ్. నేను ఆయన ఆడుకుంటా కబుర్లు చెప్పుకుంటాం.
హ్మ్.
మా ఆవిడైతే ఆయనకి రాఖీ కడుతుంది. స్వామిని మా ఇంట్లో మాతో పాటు ఉన్నాడు, స్వామి ఉన్నాడు అంతే.
హుహు. ఇంట్లో ఇంకో మనిషి అనుకోవాలి మనం చెప్పాలంటే. కానీ స్వామివారికి ఇంకా ప్రత్యేకత ఇంట్లో అంతే.
ఆయన కూడా ఒక మనిషి చక్కగా ఆయనతో ఉంటాడు.
అంతే అంటారు.
ఆయన నిత్యం ధూపం నైవేద్యాలు.
చాలా చక్కగా తెలుసు గురుగారు. ధన్యవాదాలు.
Thank you, thank you.